ఫిబ్రవరిలో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి పట్టభద్రులైన ఓటరు నమోదు ప్రక్రియ గోదావరిఖనిలోని ముప్పై మూడవ డివిజన్లో మద్దెల దినేష్ డిజిటల్ లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా మద్దెల దినేష్ మాట్లాడుతూ ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లాల పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనుండగా ఓటరుగా నమోదు చేసుకునేందుకు పట్టభద్రులు ముప్పై మూడవ డివిజన్లో యువతీ యువకులు వంద మందికి పైగా రావడం జరిగిందన్నారు. ఉమ్మడి నాలుగు జిల్లాల్లోని నలభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో లక్షల్లో గ్రాడ్యుయేట్స్ ఉన్నారని, సరైన ప్రచారం లేక చాలామంది ఓటరుగా దరఖాస్తు చేసుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందని, పట్టభద్రుల అర్హతల provisional certificate, Aadhaar card, voter I D, photo తదితర వివరాలను సేకరించి ఓటరు నమోదు ప్రక్రియను పూర్తి చేస్తామన్నారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు డిగ్రీ పూర్తి చేసిన వారు ఓటరుగా అర్హులని, వారివి అన్ని ఓటరు నమోదు చేశామని పేర్కొన్నారు.
లోని ముప్పై మూడవ డివిజన్లో ఉన్నటువంటి పట్టభద్రులు డిగ్రీ చదువుకొని రెండు వేల ఇరవై ఒకటికి ముందు పాస్ అయినటువంటి డిగ్రీ అభ్యర్థులను కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, నిజామాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ జరగబోయే ఫిబ్రవరిలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నిరుద్యోగుల నుంచి మరి ముప్పై మూడో డివిజన్లో చదువుకున్నటువంటి నిరుద్యోగుల దగ్గర సంబంధించినటువంటి ఓటర్ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. డివిజన్లో ఉన్నటువంటి డిగ్రీ పూర్తయిన అభ్యర్థులందరూ కూడా ఓటర్ నమోదు కార్యక్రమము ఇక్కడ చేస్తూ ఉన్నాం. అందరూ కూడా వచ్చి నమోదు చేయించుకోవడం జరుగుతూ ఉంది. ఇంకెవరైనా ఉంటే కూడా.
ఇంకా ఈ కార్యక్రమంలో గంగారపు ప్రసాద్, నరేష్, ఎం శ్రీనివాస్, బొడ్డు వేణు, ఎంఏ గౌస్, పెరక శ్రీనివాస్, రామచంద్ర, శనిగరపు ప్రసాద్, లావణ్య, సమత తదితరులు పాల్గొన్నారు.